హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సడన్గా ఏంటి ఇలా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, Weekend కదా, కొంచెం ఇంట్రెస్ట్ అయిన ఫుడ్, సరదా అయిన ఫుడ్ అందరికీ తెలిసిందే కదా. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఈయన ఆడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా జబర్దస్త్గా పెడతారు కదా, కూతురుకైనా కానీ అల్లుడి కోసం ఇంకా ఏవో రకరకాలుగా చేసి పెడతారు కదా. అలాగా ఇంకా పొద్దున వచ్చి ఇడ్లీకి నాన్ వెజ్ పెట్టారు. మధ్యాహ్నం వచ్చి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ వీడియో కూడా పెట్టాను కదా, చూసుంటారు, సండే బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం వచ్చి ఇలా చేపలు, నెల్లూరు చేపల పులుసు మామిడికాయ వేసి మా అమ్మ చాలా బాగా చేస్తారు. ఇంకా అమ్మచేతి నెల్లూరు చేపల పులుసు, దాంతోపాటు మా తమ్ముడు భార్య వచ్చి ఇవి గుండెకాయలు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఇలాగా మ్యాగ్నేట్ చేసి ఇంకా ఇలా కాల్చారు. ఇలాంటివి అన్నీ మనకు చిన్నప్పుడు పల్లెటూర్లలో చాలామందికి అలవాటు ఉంటుంది. ఆ అలవాటు మా ఇంట్లో ఇంకా అలాగే కొనసాగుతుంది. నా మా తమ్ముడు వాళ్ళ పిల్లలు ఇలాగ బాగా ఇంట్రెస్ట్గా తింటారు. సరే ఇంకా వాళ్ళందరూ మేము వచ్చాం కదా అని ఆ అమ్మాయి కూడా కొంచెం ఇట్లా ఇదొక సైడ్ డిష్గా ఒకటి చేసింది పిల్లలు తినడానికని. ఇది కూడా చాలా అంటే మనకు మా ఊర్లలో ఇలా చేసుకోవడానికి కుదరదు, అవ్వదు కూడా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మనం తినలేని వాటివి, మనకు అవకాశం లేనివి, అలాంటివన్నీ ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే అలాంటి కోరికలు తీరుతాయి. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా సరే అమ్మ వాళ్ళు ఇవన్నీ రెడీగా చేశారు. దీంతోపాటు ఇంకొక డిష్ కూడా చేసిందండి మా తమ్ముడు భార్య, చికెన్ పకోడా చేసింది. మసాలా పెట్టి మ్యాగ్నేట్ చేసి చాలా బాగుంది. అది కూడా మళ్ళీ ఒకరోజు వీడియో పెడతాలేండి. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎప్పుడు పండగే. ఇంకా ఈసారి ఈ వీకెండు ఎంత సరదా పండగలాగా జరిగింది. మా ఊర్లో పెద్దగా జాతర చేస్తారండి, అల్లుళ్ళందరినీ పిలుచుకొని చుట్టాలని పిలుచుకొని. మాకు ఇదే జాతరలాగా అనిపించింది. మా పాప కూడా వచ్చింది పండగని, ఇంకా అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. వచ్చి సరదాగా Weekend ఇలా ఎంజాయ్ చేసాము. సరే మా సరదాన్ని మీకు చూపించి మీకు కూడా సరదా కలిగిద్దాం కదా అనేసి ఇంకా నాన్ వెజ్ వీడియో ఇలా పెట్టానండి. ఇలాగ కాల్చి తినేది ఎంతమందికి ఇష్టం, మీకు ఇష్టమేనా? ఎవరెవరు ఇష్టపడతారో వాళ్ళు కామెంట్ చేయండి. ఇది పాతకాలం ఇలా తినేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది ఇలా తింటున్నారో తెలియదు. మా తమ్ముడు కొడుకు చూడండి, తిని టేస్ట్ సూపర్గా ఉందని చెప్తున్నాడు. ఇంకా పిల్లలందరూ ఫుల్గా ఎంజాయ్ చేశారు ఫుడ్డు.
ఇవి చూసి మీరు కూడా ఎంజాయ్ చేసే ఉంటారు అని అనుకుంటాను. సరే, అలాగా పుల్లక పెట్టి కాల్చే చికెను అదే అలాంటివి, గుండెకాయలు ఇలాంటివి ఏమంటారో నాకు ఏమంటారో కూడా నాకు తెలియదండి. మీరు తిని ఉంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.